అందరం ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున ఇంక ఒక్క వారమే మిగిలింది, కంటెస్టెంట్స్ని అడిగి దులిపేద్దాము అంటూ శోభా శెట్టిని కన్ఫెషన్ రూమ్లోకి పిలిచేశారు. ఏంటమ్మా శోభా, నీ ఆట ఏమైనా బాగుందా? అసలు నువ్వేమైనా బాగా ఆడుతున్నావు అనిపిస్తుందా? సంచాలకుడిగా ఉండి నువ్వు ప్రియాంకని సపోర్ట్ చేస్తే మరి శివాజీ నిన్ను క్వశ్చన్ చేయకపోతే నీ ముందు డాన్స్ వేస్తాడనుకుంటున్నావా? అసలు నీ బుద్ధి ఏంటి అంటూ నాగార్జున ఇచ్చి పడేయడంతో, సార్ నేను ఎక్కడ కూడా నేను ఏమీ అనలేదు సార్ అంటే వీడియోని ప్లే చేసి మరి శోభా శెట్టికి మొహం గుద్దినట్లయితే శివన్నకి సపోర్ట్ చేస్తూ నాగార్జున ఇచ్చి పడేయడం జరిగింది. ఇక స్పై బ్యాచ్కి మద్దతు పలుకుతూ ఈ వారం నాగార్జున శోభాకి మొదటిసారిగా ఇచ్చుకున్నాడని చెప్పుకోవచ్చు. అలానే యావర్కి కూడా పిలిచి చీతు యావర్ చీతు యావర్ అంటూ ఇక రేవర్ని రెచ్చగొట్టగా, ఏంటి మరి నువ్వన్నప్పుడు లేదా శోభాని చీతు అని ఎలా అంటావు నువ్వు అంటూ శోభాకి కూడా వీడియోని ప్లే చేసి ఇక యావర్కి ఇచ్చి పడేయడం జరిగింది. ఇలా శోభ యావర్ ఇద్దరికి కూడా కన్ఫ్యూషన్ రూమ్లో నాగార్జున చేతిలో చీవాట్లు తిన్నారనే చెప్పుకోవాలి. అయితే ఈరోజు నాగార్జున కంటెస్టెంట్స్ తప్పొప్పులను నిలదీస్తూ అయితే మొత్తానికి ఫుల్ ఫైర్లో కనిపించేస్తుంది. మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న ఫైర్ అయితే నాగార్జునలో చూసేస్తామని చెప్పుకోవాలి.